జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, కార్తీక మాసంలో మనం దీపారాధన విశేషంగా చేస్తుంటారు ప్రతి ఒక్కరు కూడా. అయితే ఈ కార్తీక మాసంలో పువ్వొత్తులని, లక్ష్మీ ఒత్తులని, లేకపోతే బిలవొత్తులని, టెంకాయ ఒత్తులని, మూడు వందల అరవై ఒత్తులని, వెయ్యి ఒత్తులని, లేకపోతే అఖండ ఒత్తులని, అబ్బో రకరకాల ఎన్నో మనం వినలేనన్ని ఒత్తులు ఒత్తులు మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. అదేవిధంగా వినలేనన్ని ఒత్తులు డిఫరెంట్ డిఫరెంట్గా మనం వెలిగిస్తూనే ఉంటుంటారు మన పెద్దవాళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్ ఒత్తులు ఈ భక్తి అనే పేరుతో తెగతెగ వెలిగించేస్తుంటారు. కానీ దీపాల వల్ల మనకేంటి ఉపయోగం అనేది ఎంతవరకు తెలుసుకుంటారా అనేది కూడా శేష ప్రశ్నే. సో అయితే నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒత్తిడికి ఎలాంటి మహిమ లేదండి, దీపానికి ఉన్న మహిమ ఒత్తిడికి లేదు అని చెప్పడం కోసం ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అమూల్యమైన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులని, లేకపోతే పువ్వొత్తులని, బొడ్డొత్తులని, టెంకాయ ఒత్తులని, రకరకాల ఒత్తులు వెలిగిస్తుంటారు కదా. కానీ కార్తీక మాసంలో ముఖ్యంగా వెలిగించాల్సింది మనం దీపారాధన అని చెప్పడం జరిగింది మనకి. అంటే karthika puranam మొత్తం మనకి దీపానికే, దీపానికి స్నానానికి గురించి మాత్రం karthika puranam మొత్తం ముప్పై రోజులు ముప్పై కథలు మనకి మీరు ప్రతిరోజు స్నానం చేయండి, ప్రతిరోజు దీపం పెట్టండి అని చెప్పడం కోసం ముప్పై ప్రతిరోజు కర్రబెట్ట తగులుతున్నట్టు మనకి చెప్తూనే వచ్చారు. ముప్పై రోజులు చెప్పినా సరే కంటిన్యూ ఈ ముప్పై రోజులు చెప్తే కానీ వీడు వినడు. అలా కంటిన్యూ చెప్తూ చెప్తూ ఒకరోజు చెప్పి వదిలేసాం అనుకోండి మర్చిపోతాం. అది ప్రతిరోజు చెబుతూ ప్రతిరోజు చెప్తూ ఉండాలి. ఆ చెప్పిన వాడికి నమ్మాలంటే ఏం చేయాలి అంటే పురాణాల కథలో వీడు ఎలా చేశాడు, వీడు ఎలా చేశాడు, ఈ దీపం పెట్టడం వల్ల ఎలా జరిగింది, ఎలా జరిగింది చెప్తేనే కదా నమ్మాలి. మనం నమ్మాలి అంటే ఏదో ఒక ఆధారం ఉండాలి. ఎవరు చూసి వచ్చాడు, ఎవరు చేశారు, ఇంతకుముందు ఎలా జరిగింది, నీకు ఎలా తెలుసు, ఇన్ని ప్రశ్నలు వేస్తామని మన karthika puranam చక్కగా మన మునులు ఋషులు చక్కగా karthika puranam రాసి మనకు అందించారు. ఈ పురాణం చదువుకోరా నాయన అని. అంటే ఈ పురాణం వల్ల ఎప్పుడో జరిగింది మనకేంటి ఉపయోగం అంటే, మనం కేవలం దీపాన్ని పెట్టండి కార్తీక మాసంలో, ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఇది మళ్ళీ సంవత్సరానికి మనకి బ్రహ్మముహూర్తము, ఈ బ్రహ్మముహూర్తం నది స్నానాలు చేయండి, దీపాలు వెలిగించండి, దీపాలు దానం చేయండి, వీలైనంత చోట దీపాలు పెట్టండి, అందరికి అన్నదానాలు పెట్టండి, రకరకాల దానాలు చేయండి, ఎన్నో చెప్పబడింది కార్తీక మాసంలో. అయితే ఇవన్నీ ఎంతవరకు ఫాలో అవుతున్నామా అనేది కూడా మనకి సాటిస్ఫాక్షన్గా మిగిలిపోయింది. ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ పువ్వొత్తులని, టెంకాయ ఒత్తులని, బిలవొత్తులని, పద్మ ఒత్తులని, ఆ ఒత్తులు, ఈ ఓ రకరకాల ఒత్తుల దగ్గరికి వెళ్ళిపోయారు జనాలు. అయితే నేనేమంటానంటే ఒత్తిడికి ఎలాంటి మహిమ లేదు. సరిగా విన్నారు, ఒత్తిడికి ఎలాంటి మహిమ లేదు, దీపానికి ఉన్న మహిమ ఒత్తిడికి లేదు. మీరు ఏ ఒత్తి వెలిగించినా నూనె కాలుతుంది, ఏ ఒత్తి వెలిగించినా ఒకటే ఒత్తి అవుతుంది. మీరు పద్మ ఒత్తి వెలిగించినంత ఏదో బ్రహ్మాండం అయిపోదు, బెల్లం ఒత్తి వెలిగించినంత బ్రహ్మాండం అయిపోదు, లేకపోతే విష్ణు ఒత్తులా లక్ష్మీ ఒత్తులా ఏ ఒత్తులు వెలిగించినా సరే దీపానికి ఉన్న ప్రత్యేకత ఒత్తిడికి లేదు. నెంబర్ వన్ గుర్తుపెట్టుకుని, కార్తీక మాసంలో ఈ ఒత్తితో వెలిగించండి, ఈ ఒత్తితో వెలిగించండి, ఇంకేదో వెలిగి అని చెప్పలేదు మనకి. కార్తీక మాసంలో DeepaDaanam, దీపారాధన అని మాత్రం చెప్పబడింది, అంతే తప్ప కానీ టెంకాయ ఒత్తులు వెలిగించండి, ఆ ఒత్తులు ఈ ఒత్తులు అని చెప్పలేదు. సరే, మరి ఈ ఒత్తులన్నీ ఎందుకు వచ్చాయి? లేకపోతే అంటే తర్వాత కాలంలో మన సౌలభ్యం కోసం ఎన్ని కల్పించారు. సరే, అది కూడా పక్కన పెడదాం. అయితే ఆ ఒత్తులు ఎలా ఉంటాయి అంటే కింద బేస్మెంట్ ఒత్తులు ఇలా ఎలగాలి, ఇలా ఎలగాలి కదా. ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ ఎలా వెలిగిస్తారు, ఒక ప్రమిది తెచ్చి దాని నిండా నూనె పోయి అంత అంత టైం ఎవరికి ఉండదు. ఏదో రాత్రి నేతిలో నానబెట్టుకుని ఆ ఒత్తులు తీసి ఆ ఉదయం అలా వెలిగించి వెళ్ళిపోతారు దేవాలయాల్లో. కానీ అవి ఎలా ఉంటాయి మరి? ఉండవు కదా. ఇప్పుడు జోడొత్తులు మనం ఎలా వెలిగిస్తాం కదా ప్రతినిత్యము, ఎలా వెలిగించిన ఎంతసేపు ఉంటాయి, అవి కింద పడిపోతుంటాయి. అలా ఉండవు కాబట్టి ఒత్తి నిలబడడం కోసం బేస్మెంట్ కోసం ఏం చేస్తారు, టెంకాయ ఒత్తులు అంటాం. టెంకాయ ఒత్తులు అంటే ఒక్కొత్తు ఉంటే ఉంటుందా? ఉండదు. మూడు ఒత్తులు సాధ్యం, త్రిభక్తి సంయుక్తం. ఈ మూడు ఒత్తులు తీసి ఇలా ఇలా తీసి ఇలా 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 పిడిచి కట్టినట్టు కట్టి ఇలా ఇలా పెట్టి ఇలా పెట్టామనుకోండి, పైన వెలిగిస్తే ఆ ఒత్తు కాలుకుంటూ వస్తుంది మనకి, అంతే కదా. ఓ ఈ ఈ ఇందుకు ఈ విధంగా టెంకాయ ఒత్తులు వచ్చాయి. ఈ టెంకాయ ఒత్తులు సౌ సౌకర్యంగా ఉన్న ఉన్న తర్వాత తర్వాత పువ్వు ఒత్తులని, బెల్లం ఒత్తులని, పద్మ ఒత్తులని, ఇంకా రకరకాల చాలా ఒత్తులు ఉన్నాయి. ఆ ఒత్తులన్నీ వచ్చాయి. ఏ ఒత్తు చూసినా మనకి కింద ఎలా ఉంటుంది, మనకి బేస్మెంట్ ఆ ఒత్తు కింద ఆనాలి, పై ఒకటి ఇలా వెలుగుతూ ఉండాలి. సో మనకు ఒత్తు ప్రాధాన్యంతో సమా ఒత్తుతో సంబంధం లేదు, దీపంతో సంబంధం. సో అందుకని ఈ ఒత్తులన్నీ తయారు చేయబడ్డాయి. ఈ ఒత్తులు వెలిగిస్తే ఏదో పుణ్యం వచ్చేస్తుంది, ఈ ఒత్తు వెలిగిస్తే ఇలాంటి ఏదో పుణ్యం వస్తుందని చెప్పి ఎగబడి ఎగబడి డబ్బులు వృధా చేసుకోకండి. ఈ ఒత్తి వెలిగిస్తే ఏదో పుణ్యం వస్తుంది, ఈ ఒత్తి వెలిగితే ఇంకేదో వస్తుంది అని ఎగబడి డబ్బులు వృధా చేసుకోకండి. కార్తీక మాసంలో ఒత్తులకి ఎలాంటి ప్రాధాన్యత లేదు, దీపానికి మాత్రమే పెద్దపీట వేశారు మన పూర్వీకులు అని గుర్తు గుర్తించుకోండి. అయితే మరి మూడు వందల ఒత్తులు ఎందుకు ఇచ్చారు అంటే, ఏడాది పాటు నువ్వు దీపారాధన చేయకపోయినా ఈ రోజైనా దీపారాధన చేయరా దరిద్రుడా అని చెప్పలేక, ఏడాది పాటు దీపారాధన చేయకపోయినా ఈ రోజు చేస్తే నీకు పుణ్యం కలుగుతుంది అని మన వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే దానికి ఎంత నూనె కావాలి? రెండు ఒత్తులకైతే రెండు స్పూన్ల నూనె సరిపోద్ది. మూడు వందల యాభై ఒత్తులు అయితే ఎంత నూనె పడుతుంది? మినిమం ఒక ఒక టీ గ్లాస్ నూనె పడుతుంది కదా. అంత నూనె కాలాలంటే ఎంత టైం పడుతుంది? ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా. ఈ హాఫ్ అన్ అవర్ ఎంత గాలిలో కలుస్తుంది ఈ నూనె సంబంధించిన ఈ పొగ అంతా, దానివల్ల ఎంత ప్యూరిఫై అవుతుంది? ఇంత చెప్తే అలా ఎవడు విండో అంత విండని చెప్పేసి మూడు వందల అరవై ఒత్తులు వెలిగించండి అని అని చెప్పేసి మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తున్నారు. అలా అని చెప్పేసి మూడు వందల అరవై ఒత్తులు ఇంటికైనా వెలిగించకూడదు అంటే ఖచ్చితంగా వెలిగించాలి. మన మునులు ఋషులు మనకి ఏదైతే మంచిది, ఇది మంచిది నాయన ఇది చెయ్యి అని మనకి ఏదైతే చెప్పారో మన మనిషిగా ఒక మానవుడిగా మన కర్తవ్యంగా భావించి ఈ ఒత్తులు వెలిగించాలి. అంతే తప్ప కానీ ఈ టెంకాయ ఒత్తే కావాలి, ఈ ఒత్తే కావాలి, ఆ ఒత్తు కావాలని అని ఏమి లేదండి. మీకు కుదిరినప్పుడు చక్కగా దీపారాధన చేయండి. దీపారాధనకి ప్రాధాన్యత, ఒత్తులకి ప్రాధాన్యత లేదు. ఎగబడి ఎగబడి కొని మీ డబ్బులు వృధా చేసుకోకండి. చక్కగా ఒక టెంకాయ ఒత్త లేకపోతే నార్మల్ ఒత్తులు మూడు రెండు ఒత్తులు అయినా సరే జతగా చేసి ఒక ప్రమిది కొంచెం చక్కగా ఆ ప్రమిదిలో వెలిగించండి. అంతే తప్ప ఉసిరికాయ దీపాలు అంటారు. ఉసిరికాయ దీపాలతో ఏం ఉపకారం ఏం ఉండదు. ఆ బదులు చక్కగా అరటి జోర్లు ఉంటాయి కదా, అరటి డొప్పలు అంటాం, లేకపోతే మట్టి ప్రమిదలు ఉంటాయి, చిన్న ప్రమిదలు. ఈ మీకు ఎంత అవకాశం ఉందో అంత ఆ ప్రమిదలు ఒకసారి కొని పెట్టేసుకోండి. ముప్పై ప్రమిదలు కొనుక్కోండి. ఆ ప్రమిది కింద ప్రమిది ఉండాలంటే బయట ఆలయాలు వెలిగించినప్పుడు మనకి అంత నియమం ఏమి ఉండదండి. చక్కగా ముగ్గేసి పెడతాము. అది కూడా లేకపోతే ఒక తమలపాకు కొని ఆ తమలపాకును ఒక ఒక ప్రమిద వేసి పెట్టేస్తే సరిపోద్ది. సో ఇలా సింపుల్గా చేసుకొని తప్ప కానీ ఒత్తిడికి ఎలాంటి ప్రాధాన్యత లేదు. ఒత్తిడి కోసం ఈ నేను స్పెషల్ ఒత్తి వెలిగించను, ఇక రేపు నుంచి నేను వెలిగించకపోయినా పర్లేదు అనేం లేదు. KarthikaMasam ముప్పై రోజులు మనకి ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. అదేవిధంగా మనకి ఈ విష్ణువుని అలాగే శివుణ్ణి ఆరాధించాలి అని మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు స్నానాలు చేయండి, దీపాలు వెలిగించండి, చక్కగా ఆరోగ్యవంత జీవితాన్ని మీరు గడపాలి అని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి డబ్బులు వృధా చేసుకోవద్దు. ఒత్తిడికి మహిమ లేదు, నదీ స్నానాలకి మాత్రమే మహిమలు ఉన్నాయి. అదేవిధంగా దీపానికి మాత్రం మహిమ, ఒత్తులకి కాదు అని గుర్తు గుర్తించుకొని అజ్ఞానాన్ని వదిలేసి దీపాన్ని వెలిగించినట్టుగా మనలో జ్ఞానాన్ని పెంచుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి, మీకు అర్థం అవ్వాలి అనే కొంచెం ర్యాష్గా చెప్పుంటాను, తప్పైతే మన్నించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.
ఆధ్యాత్మిక పరంగా నాతో వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్ప్లే మీద వచ్చాయి. అలాగే అదే ఐడీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అవన్నీ చెక్ చేసి మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ యొక్క మెసేజ్ని నాకు పంపించండి. మీ ప్రతి ఒక్క మెసేజ్ నేను చదువుతాను, మీతో నేను మాట్లాడతాను.